आप देख रहे हैं mee six news.
ఫిబ్రవరి రెండున వరంగల్లో జరిగే బీసీల రాజకీయం యుద్ధభేరి మహాసభను విజయవంతం చేయాలని బీసీ ఇంటలెక్చువల్ ఫోరం జయశంకర్ జిల్లా కన్వీనర్ పెండల సంపత్, తీన్మార్ మల్లన్న టీం జిల్లా అధ్యక్షులు రవి పటేల్ పిలుపునిచ్చారు. శనివారం జిల్లా కేంద్రంలోని బీసీల రాజకీయ యుద్ధభేరికి సంబంధించిన వాల్ పోస్టర్లను ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని వివిధ బీసీ సంఘాలకు సంబంధించిన నాయకులు పాల్గొని మాట్లాడారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, బీసీల రక్షణ కోసం అట్రాసిటీ చట్టం తీసుకురావాలని వివిధ డిమాండ్లతోటి ఫిబ్రవరి రెండున హలో బీసీ చెలో వరంగల్ అనే నినాదంతో యుద్ధభేరి మహాసభను నిర్వహిస్తున్నట్లు, ఈ సభకు బీసీలందరూ అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మన తీన్మార్ మల్లన్న టీం పక్షాన అన్ని బీసీ కుల సంఘాల నాయకులతో ఈరోజు మన ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. బీసీలకు రావాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్, అలాగే ఏదైతే ఈ రాష్ట్రంలో ఒక మార్పు తేవాలనుకొని ఈ బీసీ ఉద్యమం కొనసాగుతుందో, ఈ యొక్క చలో వరంగల్ బీసీ సభను భూపాలపల్లి జిల్లా ప్రజలంతా కూడా విజయవంతం చేయాలని ఈరోజు పత్రికా విలేకరులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. బీసీ రాజకీయ యుద్ధభేరి ఈ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో మనం పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. దానికి వివిధ రాష్ట్రాల నుండి ముఖ్యమంత్రులు, బీసీ ముఖ్యమంత్రులు, అలాగే తీన్మార్ మల్లన్న గారు, బీసీ ఇంటలెక్చువల్ ఫోరం మరియు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రాజకీయ బీసీ సంఘాలను కలుపుకొని మనం పెద్ద ఎత్తున లక్ష మంది పైనతో ఆ రోజు మనం ఏర్పా అది పార్టీ ఏర్పాటు చేసుకుంటున్నాం. కనుక రా ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు రావాలంటే ఖచ్చితంగా మనం పెద్ద ఎత్తున వరంగల్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీకి వెళ్ళాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇదే చివరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే భూపాలపల్లికి ఇదే చివరి ముఖ్యమంత్రి గండ్ర సత్యనారాయణరావు గారని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే రాజకీయంగా మనం ఎదగాలి, అలాగే రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగాలంటే ముందుగా మనం రాజ్యాధికారం సాధించుకోవాలి. ఆ రాజ్యాధికారం కోసం మనం ప్రతి ఒక్కరం ప్రతి ఇంటిలో కూడా నలుగురితో సహా బయలుదేరాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. జై బీసీ.